హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజటి వ్లాగ్ అయితే ఉదయం 3 గంటలకైతే స్టార్ట్ అయింది. అంటే ఇంతకు ముందు వీడియోలో అయితే చెప్పాను కదా, ఒక బ్లౌజ్ కుట్టేది ఉండే మర్చిపోయా అని. నైట్ టైం అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ 3 గంటలకైతే లేచి ఇంకా బ్లౌజ్ కుట్టే పని అయితే పెట్టుకున్నా. మా వాళ్ళైతే మంచిగా పడుకున్నారు. ఇంత తొందరగా ఎందుకు పెట్టుకున్నానంటే కుట్టేటప్పుడు సౌండ్కి మధ్య మధ్యలో మా బాబు లేస్తూనే ఉంటాడు కదా, ఇంకా మధ్య మధ్యలో వాని దగ్గరికి వెళ్తూ కుట్టాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇంకా అందుకే తొందరగా అయితే లేచిన. బ్లౌజ్ కుట్టేయగానే శారీకి కొంగులు వేసేసి ఇంకా లంగకు కూడా కుట్లయితే వేసేసాను. ఈ శారీ అమ్మాయి వచ్చేసి నాకు అన్న కూతురు అనమాట, కోడలైతది. వాళ్ళ స్కూల్లో అయితే ఈ రోజే సెల్ఫ్ గవర్నమెంట్ డే. బ్లౌజ్ అయితే కుట్టిపెట్టు, ఇంకా ఇక్కడికే వచ్చి ఇక్కడనే రెడీ అయ్యి ఇక్కడ నుంచే స్కూల్కి అయితే వెళ్ళిపోతానన్నది. ఈ బట్టలు కుట్టుడేమో గానీ మిషన్ మీద ఉన్న కవర్స్ అన్ని కింద పెట్టాలి, కుట్టిన తర్వాత మళ్ళీ ఆ కవర్స్ అన్ని మీద పెట్టాలి. ఇది ఒక్క పని అయితే నాకు రిస్క్ అబ్బా. ఇంకా మొత్తం కంప్లీట్ అయ్యే వరకు అయితే నాకు 5 అయ్యింది. బ్లౌజ్ అయితే ఇంకా హెమ్మింగ్ చేయలేదు, కుట్టి అయితే ఇంకా పక్కన పెట్టేసిన. ఈ కొలత బ్లౌజ్ కూడా కొన్ని సంవత్సరాల క్రిందట నేనే కుట్టిన, ఆ పాప ఫంక్షన్ కి అయితే కుట్టిన. అదైతే ఇప్పుడు సెట్ అవ్వట్లేదంట, ఇంకా నా కొలతకే కుట్టిన. నాకు నైట్ టైం కానీ లేకుంటే మార్నింగ్ టైం కానీ అంటే మా వాళ్ళు పడుకున్నప్పుడు మిషన్ కుట్టాలంటే ఇంట్రెస్ట్ ఉండదు, కుట్టాలనిపించదు. మోటార్ ఏంటంటే బాగా సౌండ్ వస్తుంది, ఇంకా మా వాళ్ళకు డిస్టర్బెన్స్ అవుతుంది కదా అన్నట్టు కుట్టాలనిపించదు. ఇంకా శారీ అయితే కవర్లో పెట్టేసి దుగ్గు మొత్తం తీసేస్తున్నా. కింద ఉన్న వేరే వాళ్ళ బట్టలు అయితే ఇప్పుడు మిషన్ మీదకి ఏం సర్దుకోను, కిందే పెట్టేస్తా. అంటే ఆ పాపకి నా కొలతనే కుట్టినా అని చెప్పినా కదా, మళ్ళీ కుట్లేయాలంటే మళ్ళీ అవన్నీ తీసి కింద పెట్టాల్సి వస్తుంది. ఇంకా అమ్మ లేచిన తర్వాత కుట్టిన బ్లౌజ్కి చేతి పని అయితే చేస్తుంది. మార్నింగ్ కానీ నైట్ టైం కానీ ఏ టైం కానీ కుట్టడం అంటే నేను ఎలాగైనా కుడతా కానీ ఈ చేతి పని చేయటం అంటే మన వల్ల కాదబ్బా. అంతేకాకుండా నేను కుట్టేదానికంటే కూడా తుర్పాయి చేసేదానికే ఎక్కువ టైం తీసుకుంటా. నాకైతే అప్పటికప్పుడు ఏం డిజైన్ పెట్టాలనో అసలు అర్థం కాలేదు. అందుకే ఇంకా మొన్న ఒకటి పెళ్లి వాళ్ళదైతే కుట్టినా కదా, అదైతే మంచిగా అనిపించింది. ఇంకా సేమ్ దానిలాగానే అయితే పెట్టి కుట్టేసిన. ఇట్లా చూడనికే సింపుల్ గా మంచిగా అనిపిస్తుంది కదా. మొన్న కుట్టిన బ్లౌజ్ కి అయితే ఇట్లా హ్యాండ్స్ కి ఫ్రిల్స్ ఏం పెట్టలేదు, ఇంకా ఆ పాప పెట్టమన్నది అందుకే ఇంకా పెట్టిన. ఇంకా అమ్మ వాటి మీద అయితే బీడ్స్ అయితే కుట్టేసింది. చేతి పని ఎక్కువ లేకుండా ఇంకా ఫ్రంట్ బ్యాక్ మొత్తం కూడా పైపింగ్ అయితే వేసేసిన. నడుము దగ్గర కూడా చాలా వరకు మిషన్ కుట్టే వాళ్ళైతే పైపింగ్ వేయండి అని చెప్తేనే వేస్తారు. అంతేకాకుండా కొంచెం ఎక్కువ కూడా ఛార్జ్ చేస్తారు. కాకపోతే నేనేంటంటే తుర్పాయి చేసే పని ఉండదు కదా, నాకు కొంచెం పనైనా తగ్గుతుందిలే అని వాళ్ళు అడగకపోయినా ఇంకా పైపింగ్ వేసేస్తా, ఎక్స్ట్రా మనీ కూడా తీసుకొని. ఇంకా ఒకవేళ నేను ఎక్స్ట్రా మనీ అడిగిన సుఖ ఈడ ఇచ్చేంత లేదు. అంటే బ్లౌజ్కి నేను 150 అయితే తీసుకుంటా. కాకపోతే చాలా మంది కూడా నా దగ్గరికి వచ్చే వాళ్ళు ఆమె 120 తీసుకుంటుంది, ఆమె 100 తీసుకుంటుంది, నువ్వు ఎక్కువ తీసుకుంటున్నావు ఇట్లా అంటారనమాట. నేనైతే 150కే కుడతా. ఇంకా అంతే అక్క, ఎవ్వరు ఎంతనన్నా తీసుకొని నేనైతే గింతే తీసుకుంటున్నా అని చెప్పేస్తా ముందే. అయినా అన్నింటికి కూడా రేట్లు పెరిగినాయి, కూళ్ళు పెరిగినాయి, మరి టైలర్స్కి ఎందుకు పెరగదు? నా మ్యారేజ్ అయినప్పుడు పత్తి తీయటానికి కానీ ఏవైనా కూళ్ళకి వెళ్తే కనుక 250 ఉంటుండే. అంటే నేను పోలేదు కానీ మాకు వచ్చారు కదా అట్లా తెలుసు. కానీ ఇప్పుడు ఎంత ఉందంటే 400 500 ఉంది. అప్పుడు బ్లౌజ్కి 100 ఉండే, ఇప్పుడు 50 పెంచినా సరే 150యా అంటుర్రు. ఒకవేళ 150కి గనక తక్కువ ఇచ్చారంటే నేను అసలు కుట్టడమే మానేస్తా. ఇంకా ఆ అమ్మాయి అయితే వచ్చేసింది. వచ్చిన తర్వాత ఏదో అట్లా నాకు వచ్చినట్లుగా రెడీ చేసిన. శారీ కూడా కట్టించిన కానీ పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో, ఎందుకంటే మనది మనకే చక్కగా కట్టుకోనికే రాదు. కానీ బ్లౌజ్ మాత్రం మంచిగా సెట్ అయింది. నేను నా కొలత పెట్టి కుట్టినా మంచిగా సెట్ అయింది, ఒక్క కుట్టు కూడా పట్టలేదు. కాలేజ్ టైంలో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా ఏమైనా డ్యాన్సెస్ ఉన్నా మా ఫ్రెండ్ రెడీ చేసేది మమ్మల్ని. మాకంత రెడీ అవ్వటం కానీ రెడీ చేయటం కానీ రాదనమాట. కనీసం నాకు ఒక అమ్మాయి ఉన్నా రెడీ చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటుండే, వెరైటీ జుట్టు నేర్చుకోవాలనిపిస్తుండే. లేదు కాబట్టి నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఇంకా మా వాడిని అయితే స్కూల్కి పంపించేసి మార్నింగ్ తొందరగా లేచిన కదా, అందుకే ఇంకా 11 వరకు అయితే మళ్ళీ పడుకున్నా. నేను మా చిన్నోడైతే బాగా పడుకున్నాం. 11ంటికి వండుకుంటే 2ంటికి లేచినాం. అమ్మ అయితే మిరపకాయలు తొడిమెలు తీసింది కదా, అవైతే ఇంకా ఎండ కోసింది. సాయంత్రం అయితే మిరపొడి పట్టించుకురావాలి. నా తలలో కనకంబరాలు పువ్వులు ఉన్నాయి కదా, నాకు పెద్దగా ఇష్టం ఉండదండి పెట్టుకోవటం. ఇంటి దగ్గర చెట్లు ఉన్నప్పటికీ నేను ఎవరైనా పిల్లలు వస్తే గనుక ఇస్తాను, కానీ నేనైతే పెట్టుకోను. నిన్న సీమంతం దగ్గరికి వెళ్ళినా కదా, ఇంకా అక్కడైతే ఇచ్చిర్రనమాట, పెట్టుకున్నా. అందుకే నాకు ఒక గులాబీ పువ్వు తప్ప ఇంకా ఏవి పెట్టుకోవాలనిపించదు. మల్లె పువ్వులు కానీ అలాంటివి పెట్టుకుంటేనేమో స్మెల్కి హెడేక్ వస్తది. ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటాను తప్ప వాటి మీద పెద్దగా ఇంట్రెస్ట్ చూపను. మా ఇంటి పక్కన ఉండే చిన్నత్తమ్మ వాళ్ళు కూడా మిరప తోట పెట్టిర్రు. అయితే ఇంకా మిరపకాయ మొత్తం కూడా అమ్మేసిర్రు. ఒక సంచి మిరపకాయలు అయితే ఉట్టిగానే పెట్టింది, 5 కిలోలు ఉంటాయి అనుకుంటా. ఇంకా అవి కూడా అట్లనే ఉన్నాయి. ఇవి కొనుక్కొని తొడిమెలు తీసిన తర్వాత అయితే చెప్పింది, ముందే తెలుసుంటే ఇవి కొనకున్నా అయిపోతుండే. కొన్ని శారీస్ కి ఫాల్స్ అయితే వేయాలి, కొన్ని అయితే అమ్మ పిండేసి మడతబెట్టి పెట్టేసింది ఆల్రెడీ. ఇంకా కొన్ని ఫాల్స్ ఉంటే ఇంకా నేనైతే వాటిని కాసేపు నానబెడదామని వాటర్లో అయితే పెట్టేస్తున్నా. నేను బాగా గమనించిన పింక్ కలర్ ఉన్న ఫాల్సే ఎక్కువగా కలర్ పోతాయి, మిగతావి చాలా తక్కువ. మీ సైడు ఫాల్స్ కనుక కుడితే ఎంత తీసుకుంటారో నాకు తెలిస్తే చెప్పండి. అంటే ఫాల్ కుట్టి అలాగే కొంగులు వేస్తే ఎంత తీసుకుంటారనేది చెప్పండి. నేనైతే ఈ ఎండాకాలం మొత్తం కూడా మ్యాక్సిమం నూనె పెట్టుకొని పైకి జుట్టేసుకుంటా. మెడల్ పైన కనుక పడిందంటే చెమటకాయలాగా అవుతుంది కదా, అందుకే నేను కిందికైతే అస్సలు వదులుకోను. నేను నూనె పెట్టుకొని అల్లుకొని పైకి వేసుకుంటే మా ఫ్రెండ్స్ అయితే షాక్ అవుతారు, కానీ నేను ఎండాకాలంలో అయితే అట్లనే ఉంటా. నేను ఎట్లా కనిపించినా పర్వాలేదు, కానీ నాకు మాత్రం కంఫర్ట్ ఉండాలబ్బా. చాలా వరకు నేను నూనె చక్కగా పెట్టుకోక జుట్టు మొత్తం ఊడిపోయింది. ఇంకా అప్పుడైతే కొంచెం లావుగా ఉండేది.
ఇప్పుడైతే బాగా సన్నగా అయిపోయింది అనుకోండి. మళ్ళీ ఈ యూట్యూబ్ది కూడా కొంచెం స్ట్రెస్ ఎక్కువైపోయింది అబ్బా. నెక్స్ట్ ఏం వీడియో పెట్టాలి, నెక్స్ట్ ఏం వీడియో పెట్టాలి, అస్సలు మనసుకి ఏం తోచదు. దీని గురించి ఆలోచిస్తూ వేరే పనులు కూడా పెండింగ్లో అయితే పెట్టేసుకుంటున్నా. నేను ఫాల్స్ అయితే నానబెట్టి వచ్చిన కదా, అమ్మ అయితే తీసి ఆరేసింది. ఎండలు కనుక స్టార్ట్ అయినాయంటే మా ఇంట్లో అయితే చాలా ఉబ్బరిస్తుంది. సూర్యుడి ఎండ అనేది మాకు డైరెక్ట్గా ఇంట్లో పడుతుంది కాబట్టి ఇంకా చాలా వేడిగా ఉంటుంది. అంతేకాకుండా మేము అక్కడే పడుకునేది, అంతేకాకుండా అక్కడే వంట చేసేది కదా, దానివల్ల కూడా రూమ్ అంతా కూడా హీట్గా ఉంటుంది. ఇదిగోండి ఎండాకాలం మొత్తం కూడా నేను ఇట్లానే జుట్టేసుకుంటా. నాలుక మీద అయితే అన్నీ కొంచెం చిన్న చిన్నగా గుల్లల్లాగా అయినాయి అనమాట. నాలుక మీదనే కాదు, లోపల పెదవు దగ్గర మొత్తం కూడా అయినవి, గొంతు దగ్గర కూడా చాలా మంటలేస్తుంది, అసలు తినటానికే రావట్లేదు. అందుకే ఇంకా ఒక 1 వీక్ అవుతుందేమో ఈ పెరుగుతూనే తినాల్సి వస్తుంది. ఉట్టి పెరుగు అయితే నాకు అస్సలు తినబుద్ధి కాదు. అందులోకి మామిడికాయ చట్నీ కానీ లేదంటే చింతకాయ చట్నీ కానీ ఏదన్నా ఒకటి వేసుకొని తింటా. సంవత్సరానికి ఒక్కసారన్నా ఇవి నాకు ఖచ్చితంగా అవుతాయి, ఎందుకో మరి. ఇంకా మిరపకాయలు అన్నీ కూడా తీసి సంచిలోకి అయితే పోస్తున్నా. సంచిలోకి పోసి ఒక బకెట్ అయితే తీసి పెట్టిందంటే ఇంకా మా ఆయన అయితే తీసుకెళ్లి గిర్ని దగ్గర పెట్టేసి వస్తాడు. మాకు కూడా ఇట్లా ఒక మంచం ఉంటే బాగుండు. ఒక మంచం అయితే ఉండేది కానీ మా ఆయన కోళ్ళఫారం దగ్గర వేసుకున్నాడు. ఇంకా ఎనీ టైం అక్కడే కదా ఉండేది, కూర్చోవడానికి కానీ కాసేపు ఒరిగి పడుకోవడానికి కానీ వీలుగా ఉంటది అనేసి అక్కడైతే వేసుకున్నాడు. ఇలాంటిది ఒక మంచం తీసుకుంటే బాగుంటుండే. ఊళ్ళకి అప్పుడు వస్తుండే కానీ ఇప్పుడైతే రావట్లేదు. వస్తే ఖచ్చితంగా ఒక మంచం అయితే తీసుకోవాలి. ఎండాకాలంలో బయట పడుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటది, కానీ కింద పడుకోవాలంటే ఏ పురుగు వచ్చేది తెలియదు కదా, అందుకే భయం. ఇంతకు ముందు పాములను చూస్తే మస్తు భయం అవుతుండేనేమో కానీ ఇప్పుడు మాత్రం పాములను చూసి చూసి అలవాటైపోయింది. వాటిని చూడాలంటే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట, భయం కాదు ఇంట్రెస్ట్ వస్తుంది. అవి దగ్గరకు వస్తుంటే భయం వేస్తుందేమో కానీ దూరంగా ఉండి చూడటం మాత్రమే. ఈ మధ్య అయితే కామెంట్స్కి రిప్లై ఇద్దాం అనుకున్నా కూడా వీలైతలేదు. పిల్లలు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎట్లున్నా సరే నైట్ టైం మాత్రం బాగా సతాయిస్తుర్రు. నైట్ టైం కాగానే ఇంకా జ్వరం పడుతుంది చిన్నోనికి పెద్దోనికి ఇద్దరికి. ఇంకా నైట్ టైం అనేది చక్కగా నిద్ర ఉంటలేదన్నమాట. వాళ్ళు డిస్టర్బ్ చేయటం వల్ల నిద్ర అనేది చక్కగా ఉంటలేదు. ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే ఖచ్చితంగా పడుకోవాల్సి వస్తుంది. నిద్ర లేకుంటే అసలు మబ్బుగా ఉంటుంది, ఏ పని చేయాలనిపించదు. నన్ను చాలా మంది కూడా కష్టపడుతున్నావు కష్టపడుతున్నావు అంటారు, కానీ నాకు తెలిసిన వాళ్ళు మాత్రం నన్ను లేజీ అనే అంటారు.
అంటారు.
ఏ పనులైనా కూడా నిదానంగా చేసుకుంటా. ఏదైనా పని కనుక స్టార్ట్ చేశానంటే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఇట్లా అన్నీ చేసేసుకుంటా. ఏదైనా ఒక్క పని కానీ ఇంకా మళ్ళీ చేద్దాంలే అనుకున్నాను అనుకోండి, ఇంకా అంతే, ఆ పని అట్లనే ఉంటుంది, మిగతా పనులన్నీ కూడా అట్లనే ఉంటాయి. ఒక 3-4 రోజుల నుంచి అయితే ఏ పని కూడా చక్కగా చేయట్లేదు. మైండ్ అంతా కూడా డిస్టర్బ్గా ఉంది అసలు. మిషన్ కుట్టుకోవట్లేదు, వీడియోస్ చేసుకోవట్లేదు, ఎట్లనో ఉంది అసలు. ఏదైనా ఆలోచిస్తేనే హార్ట్ బీట్ పెరిగిపోతుంది. అందుకే అంత స్ట్రెస్ పెట్టుకోకుండా కొంచెం నిదానంగానే చేసుకుందాంలే అన్నట్టు ఫ్రీగా అయితే ఉన్నా. ఉదయమే స్టవ్ని అయితే మంచిగా కడుగుదాం అనుకున్నా కానీ ఇంకా ఉదయం అయితే బాగా నిద్ర వచ్చేసింది. అందుకే ఇంకా పనులన్నీ పక్కన పెట్టేసి పడుకున్నా. ఇంకా సాయంత్రం అయితే క్లీన్ చేసేసుకుంటున్నా. ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసుకోగానే గిన్నెలన్నీ కూడా తోమేసి మసి బట్టలు కూడా ఉతికేస్తున్నా. స్టవ్ అయితే వీటితోనే క్లీన్ చేసినాను అనమాట. అందుకే ఇంకా అప్పుడే ఉతికేస్తున్నా. ఇవి కాటన్ కాబట్టి తొందరగా ఆరిపోతాయి. అమ్మకైతే బట్టలు ఉతికే పని ఎక్కువైపోయింది, అందుకే ఇంకా గిన్నెలు నేనే తోమేస్తలే అని చెప్పి నేనే బయటేసి తోమేసిన. ఇంకా గిన్నెలు తోమేసి మసి బట్టలు అయితే ఉతికేసి ఆరేసిన. మొన్న ధనియాల పొడి పట్టుకోవడానికి ధనియాలు అయితే తెచ్చుకున్నా కదా, అవి అమ్మ ఎండలో అయితే పెట్టింది. ఇంకా సాయంత్రం అయితే వాటిని తీసుకొచ్చి ధనియాల పొడి అయితే పడుతున్నా. కూరలో కనుక ధనియాల పొడి వేయకపోతే ఏదో లోటుగా ఉంటది అసలు. ఈ ధనియాలలోనే కొన్ని లవంగాలు, యాలకులు, అట్లనే కొంచెం చెక్క అయితే వేసి వేడి చేసి ఇంకా మిక్సీకి అయితే పట్టుకుంటా. ఏవైనా నాన్ వెజ్ వండినప్పుడు అప్పటికప్పుడు యాలకులు, లవంగాలు దంచుకోకుండా ఇట్లనే ఏంచి మిక్సీకి అయితే పట్టుకుందాం అనుకుంటున్నా, కానీ అవి తక్కువ ఉన్నాయి, ఇంకా తర్వాత పట్టుకుందాంలే అని ధనియాలు ఒక్కటే ఎంచుతున్నా. ఇంతకు ముందే మంచిగా నూనె పెట్టుకొని జుట్టు అయితే వేసుకున్నా, కానీ అంతలోనే తల స్నానం చేయాల్సి వచ్చింది. అంటే మా ఆయన వాళ్ళ తమ్ముడైతే శివమాల వేసిండే, వడిబియ్యం అయితే ఉడకబెడుతున్నారంట, ఇంకా అక్కడికి వెళ్ళాలి. ముందు రోజు అయితే నాన్ వెజ్ తిన్నాం కదా, ఇంకా అట్లనే పోతే బాగుండదనేసి తలస్నానం అయితే చేసిన. ఇక ధనియాల పొడి అయితే మిక్సీకి పట్టేసి డబ్బాలోకి అయితే స్టోర్ చేసి పెట్టుకుంటున్నా. మరీ ధనియాలను బాగా వేయించినామంటే పొడి కూడా బ్లాక్ అయిపోతుంది. బగారన్నం వండుకున్నామంటే బాగా కలర్ వస్తుంది. నేను అంతలా అయితే వేయించను, జస్ట్ మనకు మంచి స్మెల్ వచ్చే వరకు అయితే వేయిస్తా.
నేను
ముందు రోజేమో మక్క వడలు చేసుకుందామంటే సీమంతం దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. ఈ రోజు చేసుకుందామంటేనేమో ఇక్కడ వడిబియ్యం దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా కొన్నే ఉన్నాయి కదా, ఇవి చేసిన తర్వాత వెళ్దాంలే అని ఇంకా వాటిని అయితే మిక్సీకి పడుతున్నా. ఇవి తేవటానికైతే మా ఆయన్ని ఒక 30-40 సార్లు అడిగింటా. వీటికంటే కూడా లేత మక్క కంకులు ఉంటాయి కదా, వాటితో అయితే టేస్ట్ బాగుంటదేమో. ఇంకా ఎండుమిర్చి, మిరపకాయ, చాట్ మసాలా, ఉప్పు, ధనియాల పొడి ఇవన్నీ వేసేసి ఇంకా గ్రైండ్ చేసి పెట్టుకున్నా. ఇంకా వీటిలోకి కొత్తిమీర, ఉల్లిగడ్డ అయితే సన్నగా తరిగి పెట్టుకొని ఇంకా అందులో అయితే కలిపేస్తున్నా. అట్లనే కొంచెం జీలకర్ర కూడా వేసి కలిపిన. చట్నీలోకి కానీ ఇలాంటి వాటిలో కానీ వస్తుందని కొంచెం జీలకర్ర అయితే ఆవాలు కలపకుండా పక్కనైతే పెట్టుకుంటా. అట్లనే ఇందులో ఒక 2 స్పూన్ల శనగపిండి అయితే వేసుకొని మొత్తం కలిపి అయితే పెట్టుకుంటున్నా. ఇంకా బియ్యం పిండి కూడా వేస్తారంట, కానీ ఇంట్లో బియ్యం పిండి అయితే లేదు, ఇంకా అందుకే వేయలే. ఇంకా మక్క వడలు వేసుకోవటానికి మక్క పిండి అయితే రెడీ అయిపోయింది. నాకైతే వంటలు చేయాలంటే చాలా ఇష్టం. ఇంకా వెరైటీ వెరైటీ ట్రై చేయాలంటే ఇంకా ఇష్టం అబ్బా. అది వచ్చినా సరే చెడిపోయినా సరే నేనైతే ప్రయత్నిస్తూనే ఉంటా. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో అయితే వంట చేయడం అంతగా తెలియదన్నమాట. అప్పుడు ఒక కర్రీ చేయనీకే నేనైతే సిలిండర్ అయిపోగొట్టిన. సిలిండర్ అంటే పెద్దది కాదు, చిన్నవి బుడ్లు ఉంటాయి కదా అవి. అది కూడా నిండుగా ఉండేనో లేదో తెలియదు మరి. అయితే ఆనంకాయ కర్రీ అయితే చేస్తున్నానన్నమాట. నాకు పైన పొట్టు తీయాలని తెలియదు, అట్లనే కోసేసిన. మంచిగా కూర కూడా వేసిన. పైన ఉన్న కండ మొత్తం ఉడికిపోయింది, కానీ దానిపైన తోలు ఉంటుంది కదా, అది మాత్రం ఉడుకుతలేదు. అది కూడా ఉడకాలనేమో అనుకొని అది ఉడికేంత వరకు ఉంచుదామని అది అలాగే పెట్టేసిన. కనీసం ఒక 2-3 గంటలైనా కర్రీని అట్లనే పొయ్యి మీదనే పెట్టిన. అది ఎంతసేపటికి ఉడకకపోయేసరికి మా ఆయన చూసి అప్పుడు చెప్పిండనమాట, తోలు తీసి చెయ్యాలమ్మా అని. ఇంకా ఏం చేయలేక ఆనంకాయ పచ్చళ్ళన్నీ కూడా పక్కన ఏరు పెట్టేసి చారు చారు అయితే వేసుకొని తిన్నాం. అవి వడల్లాగా చేసుకుంటూ నూనెలో వేయాలంటే లేట్ అవుతుందన్నమాట. అందుకే ఒక ప్లేట్ మీద అయితే ముందుగా వేసి పెట్టుకొని ఇంకా వాటిని అయితే నూనెలో దేవుతున్నా. వడిబియ్యం అయితే ఉడకబెడుతుర్రు అని చెప్పినా కదా, నేను మా అత్తమ్మ వెంట అయితే పోదాం అనుకున్నా, కానీ మా అత్తమ్మ ఆల్రెడీ వెళ్ళిపోయింది. వడల్లోకి అయితే నేను ఏం చట్నీలు కానీ ఏం చేయలేదు. ఇంట్లో అయితే టమాటా సాస్ ఉండే, టమాటా సాస్లోకి కూడా వడలు బాగానే ఉన్నాయి అబ్బా. పిల్లలకైతే వేసి ఇచ్చిన, ఇంకా వాళ్ళైతే తింటుర్రు. పిల్లల్ని అయితే ఇక్కడనే ఉంచి పోదాం అనుకున్నా, ఇంకా వాళ్ళకు తెలియకుండా పోవాల్సి వస్తది. నేను చున్నీ వేసుకుంటే చాలు మా పెద్దోడైతే ఏడికోతున్నావు, అది వేసుకున్నావు, ఏడికోతున్నావు అని అడుగుతాడు. మా చిన్నోడు కూడా అర్థం కాకపోయినా సరే చున్నీ వేసుకుంటే ఇంకా వెంట పడతాడు అనమాట. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా కొన్ని అయితే తినేసిన. మా ఆయన లేకుండే బయటకు పోయిండు, ఇంకా అమ్మేమో బయట కూర్చుంది. ఈ టైంలో అయితే వాతావరణం బయట అయితే మస్తు కూల్గా మంచిగా ఉంటది.
బాగుందానే?
బాలే.
అనే బాగుందని చెప్పే, అనే బాగుందని చెప్పే,
ఏయ్, బాలే.
మాట వరుసకైనా బాగుందని చెప్పే.
బాలే. జరా. మొత్తం నాకుతుండు.
ఆ!
ఆయన వచ్చిన తర్వాత ఆయన ఫోన్లో అయితే ఒక వీడియో తీసుకున్నా. ఆయన ఫోన్లో అయితే ఇంత క్లియర్గా ఇంత మంచిగా వస్తుంది అనమాట. పొయ్యి దగ్గర వీడియోస్ తీస్తుంటే ఫోన్ అయితే వేడిగా అవుతుంది కదా, వీడియోలు తీసి తీసి నా ఫోన్ అయితే ఖరాబ్ చేస్తావేమో నువ్వు అంటుండు. ఆ ఫోన్ గిట్లా ఖరాబ్ అయిందంటే ఆయన కంటే ఎక్కువ నేనే బాధపడతా, ఎందుకంటే వీడియోలు తీసుకోవాల్సింది నేనే కదా. పచ్చిగా ఉంది కదా, ఇట్లనే హెయిర్ లూజ్ చేసుకొని పోదాం అనుకున్నా కానీ ఇట్లనే పోయినా ఆడా తిడతారు, ఈడ మా అమ్మ కూడా తిడుతుంది. పెళ్లికి ముందు అయితే ఇరవోసుకొని ఎట్లా తిరిగినా ఏమనేటోళ్ళు కాదు, కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా అల్లుకోవాల్సిందే, ఇరవోసుకొని ఉండొద్దు. మనం ఇరవోసుకొని తిరిగితే మన పిల్లలకి అది ఇది తగులుతుంది అంటారు, మళ్ళా ఎందుకు తలకాయ నొప్పి. ఇంటికి రాగానే తీసి ఆరబెట్టుకోవచ్చులే అనేసి ఇంకా లూజ్గా అయితే అల్లుకొని ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయినా. మా అత్తమ్మ అయితే ఆల్రెడీ వచ్చేసి బజ్జీలు వేస్తుంది. నేను ఎత్తుకున్న పాప వచ్చేసి మర్దల కూతురు, మా ఆయన వాళ్ళ చెల్లెల కూతురు అనమాట. 1 మంత్ బేబీ. పాప అయితే చాలా క్యూట్గా ఉంది. నాకు పిల్లల్ని ఎత్తుకోవాలంటే బాగా ఇష్టం. మా పిల్లల్ని అప్పుడు ఎట్లా ఎత్తుకున్నానో ఏమో కానీ ఇప్పుడు పిల్లల్ని ఎత్తుకోవాలంటే మాత్రం చాలా భయం వేస్తుంది అబ్బా. మా అత్తమ్మ అయితే బజ్జీలు సూపర్ వేస్తుంది అసలు. ఇంటి దగ్గర చేసినప్పుడల్లా మా ఇంట్లోకి అయితే పంపిస్తుంది అనమాట. మా ఆయన నేనైతే పోటీ మీద తింటాం. ఇంకా వెళ్ళగానే కాసేపు అయితే పాపతో ఆడుకున్నా. అదేంటో గానీ చిన్నపిల్లల్ని కనుక ఎత్తుకున్నామంటే ఇంకా అసలు వదలబుద్ధి కాదు. వాళ్ళకు అర్థం కాకపోయినా సరే వాళ్ళతో కాసేపు ముచ్చట పెట్టుకుంటా కూర్చుంటాం. మేమందరం కూడా ఒక్కింటోళ్ళం అనమాట, అంటే పాలోళ్ళ లెక్క. ఇంకా వచ్చిన వాళ్ళకైతే వడ్డిస్తున్నాం. నాకైతే వడ్డించాలంటే భయమేస్తది, ఎక్కువ పెట్టిన బాధనే తక్కువ వేసినా కూడా బాధనే. నేను ఎప్పుడు వడ్డించలేదు కూడా. ఎక్కడికి వెళ్ళినా ఇంకా మా పిల్లలు అయితే తోకల్లాగా వెనక వస్తూనే ఉంటారు కదా, వాళ్ళు సతాయించేదానికి మనల్ని ఏ పని చేయనివ్వరు. చిన్నోన్నైతే అమ్మ దగ్గర ఇంటి దగ్గరనే పెట్టొచ్చిన, ఇంకా పెద్దోన్ని మాత్రం తీసుకొచ్చిన ఇక్కడికి, పిల్లలతో ఆడుకుంటుండు. ఇంకా అందరూ వచ్చి వెళ్ళిన తర్వాత మేమైతే తిని ఇంటికైతే వచ్చేయాలి. ఇంకా ఇంకా ఇదన్నమాట ఈ రోజటి వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ అయితే బాగున్నాయి, ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది మీకు టైం ఉంటే కనుక నాకు కొంచెం షేర్ చేయండి.
డి.
నాకు చేయాలని బాగా ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఎలా చేస్తే జనాల్లోకి వెళ్తుంది అనేది మాత్రం అస్సలు మైండ్లోకి వెళ్ళట్లేదు.
కొంచెం.
కొంచెం వీడియోస్ లేట్ అవ్వడానికి ఇది కూడా ఒక రీజన్. మీతో ఏమైనా ఐడియాస్ ఉంటే కనుక నాతో షేర్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో చెప్పటం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుస్తా. ఇక ఉంటానండి. Thanks for watching.